IPL 2026 mini వేలంలో అమ్ముడుపోని అభినవ్ మనోహర్ ప్రస్తుతం జరుగుతున్న విజయ్ హజారే ట్రోఫీలో చెలరేగిపోతున్నాడు. ఆడిన 4 మ్యాచ్ల్లో 176 పరుగులు చేసి తాను ఫామ్లో ఉన్నానని ఐపీఎల్ ఫ్రాంచైజీలకు తెలిపాడు. ఇప్పటి వరకు ఈ టోర్నీలో 90 బంతులు ఆడి 176 పరుగులు చేసిన అభినవ్ ఓవరాల్గా 9 సిక్సర్లు, 17 ఫోర్లు బాదాడు. తన అద్భుతమైన బ్యాటింగ్తో విమర్శకులకు దిమ్మ తిరిగే సమాధానం చెప్పాడు. ఈ టోర్నీలో 4 ఇన్నింగ్స్లు ఆడిన మనోహర్ ఒక్క మ్యాచ్లో కూడా అవుట్ కాలేదు. విజయ్ హజారే ట్రోఫీలో కర్ణాటక తరపున అభినవ్ మనోహర్ లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తున్నాడు. తొలి మ్యాచ్లో అజేయంగా జార్ఖండ్పై 56 పరుగులు చేశాడు. డిసెంబర్ 26న కేరళలో జరిగిన రెండో మ్యాచ్లో అతనికి బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. డిసెంబర్ 29న తమిళనాడుపై జరిగిన మ్యాచ్లో 20 పరుగులతో నాట్అవుట్గా నిలిచాడు. 2 రోజుల తరువాత బుదిరిచ్చేపై 21 పరుగులతో నాట్అవుట్గా నిలిచాడు. జనవరి 3న త్రిపురపై జరిగిన మ్యాచ్లో అజేయంగా 79 పరుగులు చేసి నిలిచాడు. ఐపీఎల్ 2025లో అభినవ్ సన్ రైజర్స్ జట్టులో ప్లేయర్. ఐపీఎల్ 2025లో మెగా ఆంక్షలో మనోహర్ను సన్ రైజర్స్ హైదరాబాద్ 3.20 కోట్లకు కొనుగోలు చేసింది. మిడిల్ ఆర్డర్ను పటిష్టం చేసుకోవడానికి సన్ రైజర్స్ ఈ కర్ణాటక ప్లేయర్ను కొనుగోలు చేసింది. స్క్వాడ్లో ఉన్నప్పటికీ మనోహర్కు ప్లేయింగ్ 11లో ఆడే అవకాశం కూడా లభించలేదు. 1-2 మ్యాచ్ల్లో అవకాశం వచ్చినప్పటికీ పర్వాలేదనిపించుకున్నాడు. 2026 ఐపీఎల్ మినీ వేలానికి ముందు సన్ రైజర్స్ మనోహర్ను రిలీజ్ చేసింది. ఇప్పుడు డొమెస్టిక్ క్రికెట్లో అదరగొట్టడంతో ఈ కర్ణాటక బ్యాటర్ను రిలీజ్ చేయకుండా ఉండాల్సింది అని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. స్టార్ ప్లేయర్స్ కంటే యువ ఆటగాళ్లపై నమ్మకం ఉంచాలని సూచిస్తున్నారు.